Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, Ieeja మండలం. ఇక్కడ చూసుకున్నట్టయితే పాల పల్ల కోడలను అయితే బేరం చేస్తున్నారు.
యాది ఛానల్?
మన Ieeja bulls, మన Ieeja bulls.
Manna Ieeja bulls.
ఉమ్.
చెప్పు.
డబ్బులు వస్తున్నాయా?
ఇప్పుడు స్టార్ట్ అయింది బ్రో, ఇప్పుడు చిన్నగా.
రూపాయి ముఖ్య, రూపాయి ముఖ్య అంటే రూపాయి ముఖ్య. ఓకే, వాళ్ళ మనం ఇంత పొడుగు.
చెప్పు.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ వారం పాల పల్ల కోడల ధర అయితే మరి లక్ష పైనే చెప్తున్నారు. అలాగే 80,000, 90,000 అయితే చెప్పడం జరుగుతుంది. మరి ప్రస్తుతం మీరు చూస్తున్న ఈ కోడలు అయితే 1,20,000 అయితే చెప్పడం జరిగింది. వాళ్ళైతే 80,000కి అయితే అడిగినారు. మరి వాళ్ళకి రేట్ అయితే సరిపోలేదు. మరి ఇవైతే పాల పల్ల కోడలు. మరి ఇంకా వేరే వ్యక్తి అయితే రావడం జరిగింది. మరి వీళ్ళు ఎంత కడతారో చూద్దాం.
నాకు 12 నిలబడు కొంచెం రైతు
వ్యాపారం చెప్తున్నాను.
దస్ పూజనలాగా దస్.
అడుగు. అయితే పోతున్నా
సైజు పాడాలి, సైజు
కానీ.
మరి ఇవి 1.30 అయితే చెప్తున్నాడు. మరి ఆ రేట్ అయితే వర్త్ అవుతుందా లేదని అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మరి ఈ వారం రేట్లు అయితే భారీగానే ఉండడం జరుగుతుంది. మరి 1.30 అనేసరికి వాళ్ళు కూడా అయితే బేరం అయితే వెనక్కి పోయింది. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.